అదే ప్రణాళిక దేవుడు కలిగి ఆయన మన కొరకు మరణించేటట్టు చేశాడండి. గొప్ప దేవుడు. అప్పుడు ఆయన శిలువ మీద ఉన్నప్పుడు, కపాలమైన స్థలం మీద ఉన్నప్పుడు ఆ కువిత్తి కలిగిన వాడు చూస్తూ నవ్వుతున్నాడండి. ఎప్పటి నుంచి ఆనందపడుతున్నాడు? దేవుని బిడ్డలుగా ఆదామును అవ్వను వెలివేసినప్పుడు అప్పుడు మొదలైందండి ఆడి నవ్వు, ముఖం మీద నవ్వు. ఎప్పుడు దాకా ఉంది? శిలువ మీద యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు అప్పుడు దాకా ఉంది. అయితే యేసుక్రీస్తు వారు మరణించారా? అప్పుడు ఉందండి ఆడి కళ్ళు ఎర్రబడ్డాయి, ఆడి ముఖంలో నవ్వు పోయిందండి. యేసుక్రీస్తు వారు లేచి పునరుద్ధానమై తండ్రి వద్దకు వెళ్ళాడండి. తండ్రి వద్దకు వెళ్ళాక అప్పుడు అండి దేవుడు ఏ ఆనందాన్ని కోల్పోయాడో, ఏ బాధ ద్వారా నలిగిపోతున్నాడో, అవ్వ ఆదాము నా నుండి దూరం అయిపోయారు, మరలా నాకు కావాలి, వాళ్ళు నా దగ్గర రావాలి, వారి అందరు నేను బాగా ఆనందించాను, వారి ద్వారా ఎంతో సంతోషపడ్డాను, ఆనందాన్ని దూరం అయిపోయానని తండ్రి కుమారుడు ద్వారా చేసిన ప్రణాళిక నెరవేర్చాడండి. కుమారుడు నెరవేర్చాక కువిత్తి కలిగిన వాడికి ముఖం మాడిపోయింది, కళ్ళు పెద్దవి చేశాడు, ఎర్రగా అయిపోయింది. ఇక కసి మీద కసి మీద ఉన్నాడండి కువిత్తి కలిగిన వాడు. ఇక్కడి నుంచి దేవుడు ఎప్పుడు మరణించాడో అప్పటి నుంచి వాడు రగిలిపోతా ఉన్నాడు. రగిలిపోతున్నప్పుడు యేసుక్రీస్తు వారి తండ్రి వద్దకు వెళ్ళాక అప్పుడు మనందరికీ దేవుడి ప్రణాళిక ఏంటో తెలుసా? మనం ఆయన వద్దకు వెళ్ళాలి అంతే. అది కుమారు ద్వారా నెరవేర్చాడు. అయితే దేవుడు ఆయన వద్దకు వెళ్ళాక మనందరికీ వాక్యం ఇచ్చాడండి. దేవుని స్తోత్రం. ఆయన వాక్యమై ఉండి మన హృదయంలో ఉంటున్నాడండి ఆయన. దేవునికి స్తోత్రం. ఆయన మన హృదయంలో ఉంటున్నాడు, వాక్యమే ఉంటున్నాడు. ఇంకోటి విషయం ఏంటో తెలుసా? ఆయన మనందరికీ పరిశుద్ధ ఆత్మను అప్పచెప్పి వెళ్తున్నాడు. అందు ద్వారానండి దేవుడు వీరు నా యొద్దకు రావాలి రావాలి రావాలన్నాడా? ఇది కాదు, ఈ ఆలోచన నాకు వర్తించట్లేదు, నేనే నా బిడ్డల దగ్గరికి వెళ్తాను అని దేవుడైనా యెహోవా అయిన తండ్రి పెద్ద ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఆయన ఏం చేస్తున్నాడు? పరిశుద్ధాత్మల ద్వారా ఇప్పుడు మనలో సంచరిస్తున్నాడండి. ఆయన యేసుక్రీస్తు వారు ఏమి లేదు, ప్రతి ఒక్క హృదయం దగ్గరికి వచ్చి తడుతున్నాడు తడుతున్నాడు. తీయండిరా, నేను నా తండ్రి మీ అందు ఆనందిస్తాడట, మీరు కూడా నా తండ్రి ఆనందిస్తారు, తలుపు తీయండి తీయండి, ఇంకెంతకాలం లోకంలో నా కువితి కలిగిన వాడు ఆడి బానిసలుగా ఇంకెంతకాలం మీరు ఉంటారని దేవుడు తలుపు తడుతుంటే తడుతుంటే తీయట్లేదు ఎవరు. కానీ మీరందరూ తలుపు తీసి ఆయన ఆత్మతో నింపుకున్నారండి. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు నిజంగా చెప్తున్నా, మీరు ఆయన అందు ఆనందంగా ఉన్నారా లేరా? ఉన్నారు కదా. దేవుని స్తోత్రం. గట్టి స్తోత్రం చెప్పండి. కాబట్టి అది మీరు ఆయన యందు ఆనందం ఉన్నారు, ఆయన కూడా మీకంటే ఎక్కువగా ఆనందంగా ఉన్నాడండి.